అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, సింహపురి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుతాం, సింహపురి పట్టణాన్ని ఒక మోడల్ సిటీగా తీర్చిదిద్దుతామని చెప్పి గౌరవ మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక విజనరీ ముఖ్యమంత్రి ఉన్నారు, అదేవిధంగా ఒక మంచి విద్యావేత్త, రెండోది ఎన్నో సంస్థలు నడుపుతున్న వ్యక్తి మున్సిపల్ శాఖ మంత్రిలాగా అయినారు. కాబట్టి నెల్లూరుని అందంగా తీర్చిదిద్ది, నెల్లూరుని సుందరంగా తీర్చిదిద్ది, నెల్లూరు పట్టణాన్ని రాష్ట్రంలోనే ఒక ఉత్తమమైన కార్పొరేషన్ లాగా తీర్చిదిద్దుతారని మేమందరం కూడా ఆశలు పెట్టుకున్నాం. దానికి అనుగుణంగా నారాయణ గారు ఇచ్చిన స్టేట్మెంట్ కానీ ఆయన చెప్పిన మాటలు కానీ ఒకసారి మేమందరం కూడా గుర్తు పెట్టుకోవాలా. నెల్లూరులో దోమలు లేకుండా చేస్తాను, నెల్లూరులో రోడ్ల మీద ఏదైతే ఆవులు కూర్చొని ఉన్నాయో ఈ ఆవులను రోడ్ల మీద తిరగనీయకుండా చేస్తాను. అదేవిధంగా ప్రజలు పది గంటల తర్వాత ఇంట్లో నుంచి బయటికి వస్తే ఈ కుక్కల బెడద ఎక్కువ ఉంది, ఈ కుక్కల్ని కూడా లేకుండా చేస్తానని చెప్పి నారాయణ గారు చెప్పినప్పుడు మేమందరం కూడా హ్యాపీగా ఫీల్ అయినాం. అరే నాయన, ప్రశాంతంగా నిద్రపోవచ్చు, అదేవిధంగా భయపడకుండా మేము హాస్పిటల్కి ఎక్కడికైనా రాత్రిపూట వెళ్ళవచ్చు. రోడ్ల మీద జరుగుతున్న యాక్సిడెంట్లు ఈ ఆవుల వల్ల వాటన్నిటిని కూడా నారాయణ గారు అరికట్టుతారని చెప్పి మేమందరం కూడా భావించినాం. సార్ నారాయణ గారు, మీరు ఇచ్చిన మాటలు దోమలు తగ్గించేస్తాను, దోమలు లేకుండా చేస్తానని చెప్పిన మీ మాటలు గాలి మాటల్లాగా మిగిలిపోయినాయి. మీరు ఎవరైతే మిడిల్ క్లాస్ కుటుంబాలు నివసించే ప్రాంతాలు ఉన్నాయో అక్కడ మీ కార్పొరేషన్ అధికారులు కానివ్వండి, మీరు కానివ్వండి, ఒక్కరోజు కానీ నిద్రపోతే రేపు ఉదయం ఈ నైట్ కానీ మీరు నిద్రపోతే రెండో రోజు ఉదయం టూ యూనిట్స్ అంటే రెండు బాటిల్ బ్లడ్ ఎక్కించుకునే పరిస్థితి వస్తుంది. ఈ దోమలు కూడా, నెల్లూరులో ఉన్న దోమలు కూడా చాలా కంత్రి దోమలండి, నాటు దోమలు. ఎక్కడ కుట్టాలా, ఎక్కడ కుట్టకూడదు, ఎందుకు కుట్టాలా, ఎందుకు కుట్టకూడదు అనేది తెలీదు. ఆ దోమలు కుట్టని ప్రదేశం అనేది లేదు. ముక్కు మీద కానీ, వీపు మీద కానీ, కింద కానీ, పైన కానీ, చెవులకు కానీ, తలకు కానీ, ఏం లేకపోతే ఎముకలు కూడా కుట్లేసి వెళ్తున్నాయి. అందులో ఏకదం మాస్ తగ్గేదేలే అంటున్నాయి దోమలు. దాన్ని ఏ విధంగా మీరు తగ్గిస్తారో ఒకసారి చెప్పండి సార్. ట్యాక్స్ కట్టకపోతే ఇల్లులు పగల కొట్టేస్తున్నారు, పెంచిన ట్యాక్సులు ఇవ్వకపోతే కరెంట్ కట్ చేసేస్తున్నారు, కుళాయి కట్ చేసేస్తున్నారు. అదేవిధంగా రోడ్ల మీద పది గంటల తర్వాత ఎవరికైనా ఆడోళ్ళకి ఆరోగ్యం చెడిపోయినా ఏదైనా తీసుకొని రావాలని బయటికి వెళ్ళాలంటే ఒక్క ఏరియా నుంచి ఒక్క ఏరియాకి ఎగ్జాంపుల్ మీకు చెప్తాను చూడండి. షాదీ మంజిల్ కాడ నుంచి అప్సరా స్ట్రీట్ దాకా వెళ్ళాలంటే ఒక వెయ్యి కుక్కల్ని మేము ఫైట్ చేసుకుని వెళ్ళాలి. ప్రతిరోజు యుద్ధం చేసుకుంటూ ఈ కుక్కలు కరవడానికి వస్తుంటే చాయ్ చాయ్ అని చెప్పి ఏ విధంగా ఏందండి ఇది? అదేవిధంగా బర్రెలు అన్నారు, ఎక్కడ ఉన్న బర్రెలు అలాగే తిరుగుతున్నాయి, ఇంకా ఎక్స్ట్రా బర్రెలు వచ్చేస్తున్నాయి. బర్రెలు ఒక వంద బర్రెలు రోడ్ల మీద పరిగెస్తున్నాయి.
వీటన్నిటి నుంచి మీరు ఈ సిటీని ఏం చేయాలనుకుంటున్నారు? రోడ్లు చూస్తే ఎంక్రోచ్మెంట్, రోడ్లు ఇష్టం వచ్చినట్లు ఆక్రమించేస్తున్నారు. రోడ్లను ఆక్రమించేసి బిల్డింగ్లు కట్టేస్తున్నా కానీ మున్సిపాలిటీ వాళ్ళు మేము ఏదో చించేస్తాం, పొడి చేస్తాం, చీల్చేస్తామని చెప్పి కమిషనర్ గారు చెప్తున్నారు. ఏది ఏం చేస్తున్నారు మీరు? మీడియా వాళ్ళని తీసుకొని పోయి రెండు వీడియోలు పెట్టుకొని ఉదయాన్నే కమిషనర్ గారు వాక్ చేస్తున్నారు, ఇంకొక ఆయన టాక్ చేస్తున్నారు అని చెప్పి ప్రజల్ని మోసపెట్టబాకండి. సమాజంలో మార్పు వచ్చింది, ప్రతి ఒక్కరు కూడా నిలదీస్తున్నారు. మీరు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చండి. రాజరికం కాదు ఇది, డెమోక్రసీ. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలన్నా, మళ్ళీ లోకేష్ బాబుకి ముఖ్యమంత్రి లాగా చూడాలని ఏ కల అయితే చంద్రబాబు నాయుడు కల చూస్తున్నారో ఆ కల నిజం అవ్వాలంటే ఈ నాలుగు సంవత్సరాలు మీరందరూ ప్రజలతో కలిసి పని చేయాలా. డబ్బులు ఉన్నాయి, ఓట్లు కొనుక్కుంటామని కాదు. పోయినసారి మీరంతా నాయకులు డైలాగులు పడుతున్నారు, పెళ్ళాలు మాట వినని వాళ్ళు కూడా ఈరోజు మేము ఎలక్షన్లలో పని చేశామని. మా పెళ్ళాలు మాట వినకపోతే మా పెళ్ళాలు మీ మాట విన్నారా? రేపు వచ్చే ఎన్నికల్లో మీ పెళ్ళాలు కూడా మీ మాట వినే పరిస్థితి ఉండదు. ఏమనుకుంటున్నారు మీరు? కులాల వారీగా, మతాల వారీగా, వర్గాల వారీగా ఓట్లు చీలిపోతున్నాయి. ప్రతి ఒక్కరు అవేర్నెస్ వచ్చింది. ఇప్పుడు మీరు చేసే చేష్టాలు రేపు ఆనం వివేకానందరెడ్డి గారు తిరుగులేని నాయకుడు, వాళ్ళ కొడుకుని నిలబడితే రెండు వేల ఎనిమిది వందల ఓట్లు వచ్చినాయి. రాజకీయ నాయకులాగా ఇది మర్చిపోబాకండి. మీ అహంకారాన్ని దించే రోజులు వస్తాయి, మీ గుడ్లు కింద దించే రోజులు వస్తాయి. మీరు దోమలు లేకుండా చేస్తాము, కుక్కలు లేకుండా చేస్తాం, బర్రెలు లేకుండా చేస్తామన్నారు. ట్యాక్సులు ఇవ్వకపోతే ఇళ్లు పగలగొట్టడానికి వస్తున్నారు. మా దగ్గర ట్యాక్స్ తీసుకొని మాకు సౌకర్యాలు మీరు ఇవ్వటం లేదు. మీ ఏం పగలగొట్టాలా? ప్రజలు వచ్చి మీకు ఏం పగలగొట్టాలా చెప్పండి. ప్రతి ఏరియాలో ఫాగింగ్ చేయించాలా? ఫాగింగ్ స్పెషల్లీ ముస్లింల ఏరియా మీద ఎందుకంత వివక్షత చూపిస్తున్నారు? బీజేపీ వాళ్ళు చెప్పారా నారాయణ సార్ మీకు ముస్లింల ఏరియాని నాశనం చేయమని చెప్పి? ముస్లింల ఏరియాలో ఫాగింగ్ మిషన్ రావడం లేదు, చెత్తలు తీయటం లేదు. మీకు ఓట్లేసినాం మేము, మీకోసం బీజేపీతో మీరు సపోర్ట్ ఉన్నా కానీ మీకోసం మా అమ్మ ఆలిని తిట్టించుకున్నాం. ముస్లింలకు మీరు పుట్టినారా, బీజేపీకి సపోర్ట్ ఉన్న తెలుగుదేశానికి ఎలా ఓట్లేస్తారని మా పెద్దలు మాకు నిందిస్తే తెలుగుదేశం పార్టీ సెక్యులర్ పార్టీ, అటువంటి పార్టీకి మేము గెలిపించుకోవాలని చెప్పి తిట్లు తిన్నాం, కేసులు పెట్టించుకున్నాం, రోడ్ల మీద నిలబడ్డాం. మీరు ఎవరి చేత తిట్టించుకోలేదు, మీరు ఎక్కడ రోడ్ల మీద రాలేదు, మీరు ఎవరు జైల్లోకి వెళ్ళలేదు. మీరందరూ ఎమ్మెల్యేలు మంత్రులై కూర్చొని ఉన్నారు. మీకు ఎమ్మెల్యేలు మంత్రులు చేయడానికి మా జీవితాలను నాశనం చేసుకున్నాం. ఏరియాలో ఉన్న సమస్యల మీద దృష్టి సారించండి. మీకు మీకు రాజకీయాలు ఉంటే ఏడైనా చేసుకోండి. స్పెషల్లీ ముస్లింల ఏరియాలో అధ్వానంగా ఉంది. నిజంగా మీకు నిజాయితీ కానీ ఉంటే ఒక్కరోజు నైట్ వచ్చి నిద్రపోండి. మీరు కమిషనర్ గారు కోటమిట్ట జెండా జెండా వీధి ప్రాంతాల్లో అక్కడ ఉన్న దోమల పరిస్థితి ఏంది, కుక్కల పరిస్థితి ఏంది, ఆవుల పరిస్థితి ఏంది అనేది అర్థమవుద్ది. మొన్న యూసుఫియా మసీద్ దగ్గర ఒక బిడ్డ మోటార్ సైకిల్ మీద పోతుంటే ఆవులు వచ్చేస్తే ఆ డివైడర్ని కొట్టుకొని ఆ పిల్లోడికి సావు నోట్లో పోయి బయటికి వచ్చినాడు. ప్రతిరోజు ఇద్దరికో ముగ్గురికో కుక్కలు కరుస్తున్నాయి. ఏందండి ఇది? ఇది కరెక్ట్ కాదు. కమిషనర్ గారు, మీరు కానీ దాని మీద కానీ చర్య తీసుకోకపోతే మనకు ఖచ్చితంగా మీ మీద మేము లోకాయుక్తకో ఉపలోకాయుక్తకో లేదా ఇంకా దానిపైన ఎవరైనా అధికారులు ఉంటే విజిలెన్స్ వాళ్లకో అక్కడ జరుగుతున్న అవినీతి కుంభకోణాలు క్లీనింగ్ చేస్తున్నామని చెప్పి మా ఏరియాలో క్లీనింగ్ మెటీరియల్ ఎవరు అమ్ముకుంటున్నారు వాటన్నిటి మీద ఎంక్వైరీకి వేయాల్సి వస్తుంది. నారాయణ గారు, మీరు రాష్ట్రానికి కాదు ముందు మీ నియోజకవర్గం మీద దృష్టి సారించండి. మైనార్టీల ఏరియాలో ఉన్న సమస్యల మీద మీరు దృష్టి సారించి మాకు ప్రశాంతంగా జీవించే విధంగా చేయండి. అస్సలాము అలైకుం.